హలో అండి, మన గ్రామీ నేచురల్స్ ఛానల్ సబ్స్క్రైబర్స్కి అలాగే ఫాలోవర్స్కి వంద మందికి KG చికెన్ పికిల్ అండి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నామండి. అలాగే ఇందులో వెజిటేరియన్ వాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రం హాఫ్ కిలో గోంగూర, హాఫ్ కిలో టమాటా పచ్చడి, హాఫ్ కిలో నిమ్మకాయ పచ్చడి, హాఫ్ కిలో అల్లం పచ్చడి, ఇలా నాలుగు రకాలు కలిపి కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తామండి. ఈ వంద మందిలో వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. అలాగే ఈ వంద మందిని ఏ విధంగా సెలెక్ట్ చేస్తామంటే ఈ వీడియో కింద మీరు కామెంట్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా నేమ్స్ చిట్టీల రూపంలో రాసి ఆ వంద మందిని మనం లాటరీ రూపంలో సెలెక్ట్ చేస్తామండి. అది ఫిఫ్త్ తారీఖున చేస్తాం ఈ వీడియోకి. ఇదంతా కేవలం గాను నూనెతోటి తయారు చేస్తాం. ఈ పచ్చడి అనేది చాలా హెల్తీగా మనం తయారు చేస్తాం కాబట్టి మీరు తీసుకోవచ్చు. మీరు కూడా మెసేజ్ చేసి ఈ పచ్చడి తీసుకుంటారని ఆశిస్తున్నాను. మన స్టోర్స్లో ఈ ఆఫర్ అవైలబిలిటీ ఉండదండి. మీరు కేవలం ఫ్యాక్టరీకి వచ్చి అయితే తీసుకోవచ్చు, లేదంటే మీరు డెలివరీ కావాలంటే నేను హైదరాబాద్ వరకు చేస్తాను. అలాగే వేరే ఊర్ల నుంచి చేసినట్లయితే మీరు మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం. అది మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పే చేయాల్సి ఉంటుంది. పూర్తి వివరాలు వీడియో కింద లింక్ ఇస్తానండి. మెయిన్ వీడియో ఉంటుంది, ఆ వీడియో కూడా చూస్తే మీకు ఇంకా పూర్తి డీటెయిల్స్ దీనికోసం అర్థమవుతుంది. Thank you very much.